సుమంత్రుడి వెనకాల బయలుదేరినటువంటి సందర్భంలో రామచంద్రుడు అంతఃపుర ద్వారాలు ఎన్నో భవనాలు ఉంటాయి. అలా అంతఃపుర భవనాలన్నీ కూడా దాటుతూ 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 ముందుకు వెళుతూ ఉంటే రామచంద్రుడి యొక్క సౌందర్యాతిశయానికి ఈడుపడినటువంటి సీతాదేవి కూడా అసలే రామచంద్రుడు పుంసాం దృష్టి చిత్తాపహారిణం అని ఎంతో భోగ్యంగా ఉండేటటువంటి అందం అతిశయించినటువంటి అందంతో విరాజిల్లేటటువంటి స్వరూపం కలిగినటువంటి వాడు. అది అభిషేకం కోసం, తిరు అభిషేకం కోసం అంటే పట్టాభిషేకం చేయడం కోసం ఇంకా చక్కగా అలంకరించిందేమో సీతాదేవి. ఇంకా రామచంద్రుడి ఆ అందం ఇంకా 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 భోగ్యంగా ఉండేసరికి ముందు సుమంత్రుడు వెళ్తున్నాడు, వెనకాల రామచంద్రుడు వెళ్తున్నాడు. ఆ వెనకాల సీతాదేవి కూడా తాను తన పరిసరాలన్నిటినీ కూడా మరిచిపోయి సీతాదేవి కూడా రామచంద్రుడిని అనుసరిస్తోంది. అలా ద్వారాలన్నీ దాటుతూ వెళుతున్నారు. సీతాదేవి యొక్క అంతఃపురాన్ని దాటేటటువంటి ద్వారం రాగానే రామచంద్రుడు చూశాడట. అంతఃపుర స్త్రీలు ఎప్పుడూ కూడా వారి అంతఃపురాన్ని దాటి బయటకు రాకూడదు, ఇతర జనాలందరికీ కూడా కనిపించకూడదు. కానీ సీతాదేవి ఆ అంతఃపుర ద్వారం కూడా దాటేసి వస్తున్నటువంటి సందర్భాన్ని చూసి రామచంద్రుడు వెనక్కి తిరిగి తిరిగి సీతాదేవిని సన్మానించాడట. పతి సమ్మానిత సీత భర్తారం అసితేక్షణ ఆద్వారం అనువవ్రాజ మంగళాని అద్నుషి అనేటటువంటి ఒక చక్కటి మాటను వాల్మీకి మహర్షి చెప్తాడు. పతి సన్మానిత సీత భర్తారం అసితేక్షణ, అసితేక్షణ అయినటువంటి ఆ సీతాదేవిని పతి అయినటువంటి ఆ రామచంద్రుడు సన్మానించాడండి. చక్కగా సన్మానించి ఆవిడని అక్కడే ఉండమని చెప్పి ఆద్వారం అనువవ్రాజ మంగళాని అద్నుషి, మంగళాలు కలగాలని రామచంద్రుడికి మంగళాలు కలగాలని ఆకాంక్షించినటువంటి ఆ సీతాదేవి రామచంద్రుడు వెనకాల ఆ ద్వారాలన్నీ దాటిపోతుంటే చివరి ద్వారం దగ్గర ఆగమని రామచంద్రుడు చెప్పి పతి సమ్మానిత సీత భర్తారం అసితేక్షణ, రామచంద్రుడు సీతాదేవిని సన్మానించాడు అని వాల్మీకి మహర్షి చెప్తాడు. ఎలా సన్మానించాడో అక్కడ వాల్మీకి మహర్షి చెప్పడు. దానికి మన పూర్వాచార్యులందరూ కూడా చక్కటి వ్యాఖ్యానాన్ని అనుగ్రహిస్తారు. అలా సీతాదేవి అంతఃపురాన్ని అంతటినీ కూడా దాటేసి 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 చివరి అంతఃపురాన్ని కూడా ద్వారాన్ని కూడా దాటుతున్నటువంటి సందర్భంలో రామచంద్రుడు వెనక్కి తిరిగి ఒకసారి వంగి సీతాదేవి యొక్క చరణాలను గ్రహించి ఆ పాదాలను పట్టుకొని రామచంద్రుడు, అమ్మ ఇక్కడే ఉండాలి సీత, ఇంకా దాటి రాకూడదు అని సీతాదేవి యొక్క పాదాలు పట్టుకొని ఆపాడు. ఇంకా ఆగమని, తనని అక్కడే ఉండమని సీతాదేవి యొక్క చరణాలను పట్టుకొని గ్రహించి సీతాదేవిని ఆగమని చెప్పాడు అని చెప్తారు.
అదేమిటండి అంటే ఉన్నటువంటి సన్మానాలలో అన్నిటిలో కూడా భర్త భార్య యొక్క చరణములను పట్టుకోవడం అద్భుతమైన అత్యంత ప్రణయముల్లో ప్రణయ విలాసాలన్నిటిలో కూడా గొప్పదైనటువంటి విలాసంగా చెప్తారు. కాబట్టి అలా రామచంద్రుడు సీతాదేవి యొక్క చరణములను స్పృశించి ఇక ఆగమని చెప్పాడు. కాబట్టి అది పతి సన్మానిత సీత భర్తారం అసితేక్షణ, భర్త చేత గొప్పగా సన్మానింపబడింది సీతాదేవి అని చెప్తారు.